ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ మూడో రోజు దావోస్లో పర్యటిస్తున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో పలు సంస్థల చైర్మన్లు, సీఈఓలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ప్రపంచ వాణిజ్య సదస్సులో పాల్గొన్న చంద్రబాబు పెట్టుబడులను ఆకర్షించేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్,
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు davos లో మూడో రోజు పర్యటన కొనసాగుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు నారా లోకేష్ అలాగే టీజీ భరత్ కూడా davos పర్యటనలో వాళ్ళు పర్యటనలో ఉన్నారు. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఈ రోజు జరిగే వివిధ వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో కూడా ఈ రోజు మూడో రోజు జరిగే వివిధ పారిశ్రామికవేత్తలతో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బృందం కూడా పాల్గొనబోతుంది. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు యూనిలివర్ ఈ రోజు పలు సంస్థ అంటే పారిశ్రామికవేత్తలతో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. ఈ రోజు ప్రధానంగా చూసుకుంటే యూనిలివర్, అలాగే డిపి వరల్డ్ గ్రూప్, అలాగే petroleum national Berhad, Google cloud, PepsiCo, AstraZeneca సంస్థ అధిపతులు కూడా వీరితో భేటీ కానున్నారు చంద్రబాబు నాయుడు. బిల్ గేట్స్ అలాగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం ప్రతినిధులతో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు బృందం ప్రత్యేకంగా చర్చలు జరుపుకున్నారు. అలాగే davos సమావేశాల్లో గ్రీన్ కోతో ఎంఓయూ కుదుర్చుకో ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూ కుదుర్చుకోనుంది. davos లో జరిగే సమావేశంలో ఇదొక కీలకమైన పరిణామం చెప్పుకోవచ్చు. గ్రీన్ కోతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే విధంగా కూడా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సమక్షంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం ఎంఓయూ చేసుకోనుంది. అలాగే ప్రకృతి వ్యవసాయం, human mission collaboration, green hydrogen, పునరుత్పాదక విద్యుత్ వంటి అంశాలపై కూడా జరిగే రౌండ్ టేబుల్ సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ రోజు పాల్గొనబోతున్నారు. అలాగే ఏపీలో పెట్టుబడులకు ఉన్న అవకాశం కూడా ఈ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు వాళ్ళకంతా పారిశ్రామిక దిగ్గజాలకు కూడా వివరిస్తున్నారు. అయితే ప్రతి అంటే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలాంటి వనరులు ఉన్నాయి, ఎలాంటి ప్రభుత్వ పరంగా ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నారు, ప్రభుత్వ పరంగా పారిశ్రామిక ఇండస్ట్రీ పాలసీ ఎలాగుంది, డూయింగ్ ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఎలాంటి రాయితీలు ఇస్తున్నారు, ఇక్కడ ఉన్న వనరులు ఎలా ఉన్నాయి, సముద్ర తీర ప్రాంతంలో ఉన్న వ్యాపారానికి కావాల్సిన అవసరం ఎలా ఉంది అని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు వేదిక కూడా పారిశ్రామిక దిగ్గజాలను కూడా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా అతను ప్రత్యేకంగా ఆహ్వానిస్తారు. నిన్న రోజు కూడా green energy, green hydrogen global hub గా ఏపీని తీర్చిదిద్దేందుకు కూడా చిత్తశుద్ధితో తాము పనిచేస్తున్నట్టు కూడా చంద్రబాబు నాయుడు అక్కడ పారిశ్రామికవేత్తలకు స్పష్టం చేయడం జరిగింది. ఇంధన రంగంలో కూడా ఏపీలో ఆదర్శంగా తీర్చిదిద్దే విధంగా కూడా ప్రభుత్వం చేపడుతున్న చర్యలను కూడా అక్కడ ఇంధన రంగం ప్రముఖ పారిశ్రామికవేత్తలకు కూడా వాళ్ళకు చంద్రబాబు నాయుడు వివరించడం జరిగింది. ఈ రోజు నిన్న జరిగిన రెండో రోజు సమావేశంలో కూడా గ్రీన్ ఇండస్ట్రియలైజేషన్ అలాగే పిఐ ఏదైతే సదస్సు నిర్వహించిందో ఆ సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ గ్లోబల్ హబ్ గా ఇచ్చింది, గ్రీన్ హైడ్రోజన్ గ్రీన్ ఎనర్జీ పరిశ్రమ స్థాపించేందుకు ఎలాంటి ఇక్కడ ఉన్నాయో అవన్నీ కూడా అతను వరల్డ్ ఎకనామిక్ ఫోరం వేదిక కూడా పారిశ్రామికవేత్తలకు వివరించడం జరిగింది. అలాగే పలు సంస్థల సీఈఓతో కూడా మెరెక్స్ సంస్థ సీఈఓ విన్సెంట్ క్లార్క్, అలాగే సిస్కో సంస్థ సీఈఓ రాబిన్సన్ తో, అలాగే ఎల్జీ కెమ్ లిమిటెడ్ సీఈఓ, దక్షిణ కొరియాకు సంబంధించిన ఈ కంపెనీ సీఈఓతో కూడా సీఈఓతో కూడా సీఎం చంద్రబాబు నాయుడు బాగా సమావేశమయ్యారు. అలాగే ఇంటిగ్రేటెడ్ బ్యాటరీ బాట్లింగ్ యూనిట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా అక్కడ సీఈఓతో కూడా అతను జాకబ్ తో కూడా అతను సమావేశం అయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ రోజు జరిగే మూడవ సదస్సులు కూడా davos లో జరిగే సమావేశాలు కూడా పలు రంగాల పారిశ్రామిక సీఈఓలతో కూడా చంద్రబాబు నాయుడు బృందం భేటీ కానుంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు కూడా ప్రత్యేకంగా వాళ్ళతో చర్చలు జరిపే అవకాశం ఉంటుంది. Manisha.
Right, thank you Srinivas. పెట్టుబడుల లక్ష్యంగా తెలంగాణ.